Welcome to RSR News.
Sir, master. Background ఎలా తీసేసి
మామూలుగా ఉండదు.
అడవిలోకి వెళ్ళినట్టుందా? వెనకాల yellow flowers, green.
Okay అండి.
చాలా బాగుంది photo.
Greenery background, yellow flowers.
Bouquet ఉంది, బొకే. వాసన తేడా ఉన్నదిరా.
అదే, అందుకనే బాగా తేడా వచ్చేది.
ఎక్కువ అయిపోయింది.
ఎక్కువైంది.
ప్రముఖ వైద్యులైనటువంటి డాక్టర్ మనోజ్ గారు పుట్టినరోజు సందర్భంగా పెద్దవాడిగా నేను ఆశీర్వదిస్తున్నాను. సార్కి మంచి భవిష్యత్తు భగవంతుడు వారి యొక్క బిడ్డని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించారు కాబట్టి అటువంటి బిడ్డను కన్నందుకు మీ యొక్క జీవితం ధన్యమని నేను ఆశీర్వదిస్తూ మరిన్ని పుట్టినరోజులు మీరు జరుపుకోవాలని ఆ భగవంతుడు మీకు ఆ శక్తి ఇవ్వాలని కోరుకుంటున్నాను.